నమస్తేనండి, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. మరి ఇకపై ఎంత ఇబ్బంది ఉన్నప్పటికైనా నన్ను నమ్ముకొని నా ఛానల్ సభ్యత్వం తీసుకుంటున్నారు కనుక, నేను మీకు, చాలామంది మిత్రులు అదే అంటున్నారు, ప్రత్యక్షంగా నేను మాట్లాడిన వీడియోలు కావాలని కోరుకోవడం జరుగుతుంది. నాకేమో సమయం ఉండట్లేదు. మరి అయినా మీరు నన్ను నమ్మి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్‌కు 1000 మంది సభ్యులను ఇచ్చినందుకు, మరి అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి కూడా 4400 మంది సభ్యులను ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆదివారం అమావాస్య సంధ్యావేళ సమయంలో మరి తదాస్తు దేవతలు పైన తిరుగుతూ ఉంటారు. అందుకే మన పెద్దలు చెప్తుంటారు, సంధ్యావేళ పొద్దున పొద్దుమింకలా ఎలాంటి అపశకనాలు పలకవద్దని. మరి ఏది పలికినా తదాస్తు దేవతలు పైన తిరుగుతుంటారు కనుక అది నిజమవుతుందని అంటారు. కావున మరి నేను కూడా ఇప్పుడు ఆ సమయాన్ని అయితే యాదృచ్ఛికంగా ఎంచుకున్న సమయమే ఇది. నాకు తెలియదు, అంటే నేను చేయాలని ఎంత తపనున్నా ఈ సంసార సాగరంలో పడి మునిగి మరి క్యాంచీలేస్తూ తేలుతూ ఉన్న సమయంలో అనుకోకుండా, అరే ఈరోజు ఆదివారము, కార్తీక మాసం కూడా అయిపోకొచ్చింది, అయినా నేను ఒక వీడియో కూడా అందించలేకపోయాను అని అకస్మాత్తుగా గుర్తుకొచ్చి తక్షణమే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముందుగా మరి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, ఏ తల్లి నిన్ను కన్నదో ఆ తల్లిని కన్న భూమి గొప్పదిరా. నేనైతే పెద్ద సింగర్ని కాదండి. చాలామంది ఏమంటున్నారంటే అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో పాటలు పద్యాలు కూడా పాడండి అని వారి కోరిక మేరకే ఇవి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇందాక మనం పాట పాడాం కదా, జనని జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. మరి మనకు జన్మనిచ్చిన భూమిని ప్రణమిల్లుతూ, అదేవిధంగా ఉన్న ఊరే కన్న తల్లి లాంటిదని చాలామంది అంటుంటారు. అది అక్షర సత్యము, అక్షరాల నిజము. చాలామంది మన ఊరిని మనం తిట్టుకుంటుంటాము, కానీ అది అలా తిట్టుకుంటున్నామంటే అది మనలో లోపం ఉందని మనం గుర్తుంచుకోవాలి. నేనైతే మాది రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామం నివాసిని. నేను మా ఊరిని ఎప్పుడు కూడా తిట్టుకోను. ఎందుకంటే ఉన్న ఊరు మన అమ్మ ఎంత గొప్పదో మన ఊరు కూడా అంతే గొప్పది. కొంతమంది అంటుంటారు, ఊరికి చేసిన ఉపకారం ఒకటే, పీనికి చేసిన అలంకరణ ఒకటే అని. అది సత్యం కాదేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనం ఏదో గుర్తింపు కోరుకొని చేయట్లేదు కదా. మరి మనం ఏదో గుర్తింపు కోరుకొని మనకి ఇంకేదో ఆశించి చేసినప్పుడు అప్పుడు బాధ అనిపిస్తుంది. లేదు, మా అమ్మకు ఎంత చేస్తున్నానో నా ఊరు కూడా అలాంటిది అనుకున్నప్పుడు మనకు అలాంటి అభిప్రాయం కలగదు. ఎందుకంటే ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని హైదరాబాద్, ఎన్ని పట్టణాలు తిరిగినా, ఎంత దూరం పోయినా చివరకు కన్న తల్లి ఒడిలోకి చేరుకుంటే ఎంత ఆనందం ఉంటుందో, అదే మన గ్రామంలోకి చేరుకుంటే కూడా అంతే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనం పుట్టి పెరిగిన ప్రాంతము, మన పుట్టి పెరిగిన మిత్ర బృందము, మన ఇంటి పక్కల వాళ్ళు, మనతో పాటు కలిసి పెరిగిన పెద్ద మనుషులు, చిన్న పిల్లలు అందరూ ఉంటారు కనుక వారు పలకరించే ఆప్యాయత ఎంతో పరిమళాత్మకంగా ఉంటుంది కనుక అందుకే ఉన్న ఊరు కన్న తల్లి లాంటిదని నేను భావిస్తున్నాను. మరి మా చంద్రధన గ్రామ పురజనులందరికీ కూడా చేతులెత్తి ప్రణమిల్లుతూ ఆదివారం అమావాస్య నాడు మరి సంధ్యావేళ సమయంలో వారందరికీ కూడా నేను ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా గ్రామస్తులు నన్ను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మరి అన్య ఊరికేనే అంటే ఏ పని లేకుండా కూడా నన్ను ఎవరు కూడా దూషించలేదు. అది నాకు గొప్పగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు కూడా ప్రత్యేకంగా దూషించలేదు. అంటే నేను అలాంటి పొరపాట్లు చేయలేదు, వాళ్ళు దూషించలేదు. ఇకపై మరి మరి ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మా చంద్రధన గ్రామ అభివృద్ధికి, మా చంద్రధన గ్రామ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మా గ్రామ అభివృద్ధికి మా గ్రామస్తులందరూ కూడా చాలా కలిసిమెలిసిగా రంగారెడ్డి జిల్లాలోనే చంద్రధన గ్రామం అంటే ఇలా ఉంటుంది అనే స్థాయిగా, అంటే నా వంతు ప్రయత్నంగా నాతో కలిసి వచ్చే మిత్ర బృందంతో పాటు నాతో కలిసి అంటే కలిసి వచ్చే ప్రజాప్రతినిధులను కూడా, ప్రజాప్రతినిధులతో పాటు హాల్ పార్టీల ప్రజాప్రతినిధులతో పాటు అందరి గ్రామస్తుల ఆలోచన మేరకు మరి నా గ్రామ అభివృద్ధితో పాటు గ్రామంలో ఆధ్యాత్మిక, ముఖ్యంగా ఆధ్యాత్మిక సువాసనలు వెదజల్లాలని మన చంద్రధన గ్రామంలో, చంద్రధన గ్రామం అంటేనే చంద్రుని వంటి మనసు గల మన గ్రామము. ధన అంటే ఎంతో ఆధ్యాత్మిక ధనం అంటే ధనవంతులు ఎవరు లేరు, అయినా ఎంతో ఆధ్యాత్మిక ధన సంపద కలిగిన మన చంద్రధన గ్రామాన్ని దినదినం మరి అందరినీ కలుపుకొని ఆధ్యాత్మిక సువాసనతో ముందుకు వెళ్ళాలని నేను అందరి గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా చంద్రధన గ్రామ పురజనులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన కార్తీక మాసపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం మరి నాపై ఉంచాలని మా గ్రామాన్ని నేను ఇప్పటికే మా ఊళ్ళో జరిగే ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని పలు గ్రామాలకు నా ఛానల్ మా యూట్యూబ్ ద్వారా విస్తరింపచేశాను. ఇకపై కూడా విస్తరింప చేస్తాను. మరి ప్రతి ఒక్కరి, ప్రతి కులానికి, ప్రతి మతస్థులకు మా చంద్రధన గ్రామ పురజనులందరికీ కూడా పేరు పేరున కార్తీక మాసపు ముగింపు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.